ప్రశాంతంగా కూర్చుందాం. డైలీ మెడిటేషన్ ప్రాక్టీస్ అనేటువంటి కార్యక్రమం లోపల మనం చక్కగా రోజుకో మాత్ర చొప్పున చక్కటి ఆత్మజ్ఞానాన్ని డిస్కషన్ చేసుకుంటున్నాం. మన ఉదయాన్ని మనం మన యొక్క ఆధ్యాత్మిక సాధన ఎదుగుదలకు, భౌతిక జీవితము ఉన్నతి కొరకు సమయాన్ని కేటాయిస్తున్నాం. సమయం చాలా విలువైనది. అత్యద్భుతంగా అనేక మంది విశ్వగురు మండలి సహకారంతో చక్కటి మ్యూజిక్తో సజ్జనుల మధ్యన ఎనభై ఒక్క నిమిషాలు సాధన అనేటువంటిది అత్యున్నతమైనటువంటి సాధన. కొన్ని నెలల నుంచి మనము ఈ సాధనని చేస్తున్నాం మిత్రులారా. ఈరోజు వచ్చేసి ప్రతిరోజు మనము మనకు అవసరమైనదే నేర్చుకుంటున్నాము. ప్రతిదీ అవసరము, అవసరమైనది నేర్చుకుంటున్నాము. అది మన జీవితంలో ఏదో ఒక కోణంలో, ఏదో ఒక మూలలో, ఏదో ఒక సందర్భంలో, ఏదో ఒక పరిస్థితిలో మనకు అత్యంత ఉపయోగకరంగా ఉంటుంది. మిగతా వారం అందరికంటే డైలీ మెడిటేషన్ ప్రాక్టీస్ చేసేవారు ప్రతిదానిపైన అవగాహన కలిగి ఉండాలి అనేటువంటిదే మన యొక్క కాన్సెప్ట్. హాయిగా కూర్చుందాం మిత్రులారా, ప్రశాంతంగా కూర్చుందాం. డైలీ మెడిటేషన్ ప్రాక్టీస్లో చర్చించుకున్నటువంటి అంశాలపైన కొందరికి సందేహాలు ఉంటే మెసేజ్లు పెట్టడం జరుగుతుంది. చాలా సంతోషం. వాటన్నిటికీ మనము చక్కటి సమాధానాల్ని పొందుదాం. అదేవిధంగా అభిప్రాయాలు తెలియజేయడం జరుగుతుంది. వారికి కూడా కృతజ్ఞతలు. డైలీ మెడిటేషన్ ప్రాక్టీస్ అనేది మనల్ని ఉన్నత ఉన్న స్థితి నుంచి అత్యున్నత స్థితికి తీసుకెళ్తుంది అనేటువంటిది ప్రతిరోజు అటెండ్ అయ్యే వారికి చక్కగా బోధపడింది. నేనే రోజు ఐదు గంటలకు లేచి ఆరు ఇరవై ఒకటి వరకు ధ్యానం చేసుకోవచ్చు. జీవితం అంటే మనం గెలుస్తూ మన చుట్టూరా ఉన్నటువంటి పది మందిని గెలిపించాలి.
అది జీవితం యొక్క పరమార్థం. నేనే గెలుస్తా, నా చుట్టూరా ఉన్నటువంటి పది మందిని ఓడగొట్టేస్తా అంటే అది పరమార్థం, జీవితం యొక్క పరమార్థం కాదు. కాబట్టి మరి జీవితం లోపల మనం గెలుస్తూ గెలిపించాలి. ఈ సూత్రము గురించి మనం ఈరోజు డిస్కషన్ చేసుకుందాం మిత్రులారా. మొట్టమొదటిగా మనకు తెలిసినటువంటి జ్ఞానాన్ని మన కుటుంబ సభ్యులతో మనం డిస్కషన్ చేసుకుంటాము, మన స్నేహితులతో డిస్కషన్ చేసుకుంటాము, తర్వాత మన చుట్టాలు మన బంధువులతో డిస్కషన్ చేస్తాము. మనం ప్రతిరోజు ఒక మాత్ర చొప్పున ఆత్మజ్ఞానాన్ని ఏదైతే పొందుతున్నామో అది ఎలాగుంటది అంటే, వింటూ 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 ఉండగా, నడుస్తూ నడుస్తూ ఉండగా దారి ఏర్పడుతుంది. ఈ దారి ఏ వైపు తీసుకెళ్తుంది? అహమాత్మ గుడాకేశ. ప్రతి ప్రాణిలో ఉన్నటువంటి భగవంతుని తత్ తత్వాన్ని గుర్తెరగడానికి ఈ దారి తీసుకెళ్తుంది. కుటుంబ సభ్యులతో పాటు స్నేహితులు, బంధువులు, చుట్టాలు అందరికీ మనం ఈ జ్ఞానాన్ని నేర్పిద్దాం. మరి ఆ జ్ఞానాన్ని నేర్పించడానికి, దాన్ని తెలియజేయడానికి మనకున్నటువంటి చక్కటి సాధన ధ్యానము. ఫస్ట్ మనము దాని యొక్క అనుభూతిని పొంది, మనం పొందినటువంటి అనుభూతిని, మనము పొందినటువంటి ధ్యానం యొక్క ఫలాల్ని మరి మన చుట్టూతా ఉన్నటువంటి ఆ పది మంది జనానికి చెప్పడమే పరోపకారం. నువ్వు పొందినటువంటి జ్ఞానం నీతోనే అంతమవుతుంది. నువ్వు నువ్వు పొందినటువంటి జ్ఞానం ఎవరికి చెప్పలేవు. అప్పుడు ఆ జీవితానికి అర్థము పరమార్థం అనేటువంటిది ఏమీ ఉండదని మన పూర్వీకులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మనకున్నటువంటి జ్ఞానాన్ని మనం అందరికీ తెలియజేయాలి. విద్వాన్ సర్వత్రా పూజ్యతే. జ్ఞానవంతుడు అంతటా ప్రపంచమంతటా పూజించబడతాడు. మనం జ్ఞానవంతులుగా మారడానికి మనము పొందినటువంటి జ్ఞానాన్ని ఇతరులకు చెప్పడానికి, కనీసం ఒక పది మందిని ఆధ్యాత్మికత వైపుకు, ఆరోగ్యం వైపుకు ఆర్థిక ఆరోగ్యం వైపుకు తీసుకొచ్చేసి పది మంది జీవితాల్లో వెలుగు నిండినా కానీ ఆ జీవితము బ్రహ్మానంద జీవితంగా మారుతుంది. మనకు తెలిసినటువంటి అంశాన్ని ఒక వ్యక్తికి చెప్పి ఆ వ్యక్తి చేత ఆ పని చేయించి ఆ వ్యక్తి ఆ లాభాన్ని పొందినప్పుడు, దాని యొక్క ఫలితాన్ని పొందినప్పుడు అతనిలో కలిగేటువంటి ఆనందంతో ఆ విషయాన్ని మీకు చెప్పినప్పుడు మన లోపల ఏదైతే ఆనందము వెలువరిస్తుందో, సంతోషం వస్తుందో అదే బ్రహ్మానంద స్థితి. మనం ఇక్కడ సింపుల్గా చెప్తున్నాం ధ్యానం గురించి, ఆచరణ చేయిస్తున్నాం. ఒక నిమిషం చేయండి, అర నిమిషం చేయండి, పది నిమిషాలు చేయండి అని. మన పూర్వీకులైతే నిమిషం నిమిషార్థం వా జ్ఞానినో ధ్యాన చింతయ అని చెప్పడం జరిగింది. ఒక నిమిషం కానీ అర నిమిషం కానీ ధ్యానం చేస్తే శత్రుకోటి సహస్రానం అంటే కోట్లలో ఉన్నటువంటి పాపాలు కూడా తొలగిపోతాయి ఒకటే ఒక నిమిషము అర నిమిషము ధ్యానం చేస్తే. మరి అంత గొప్పనైనటువంటి ధ్యానాన్ని మన దగ్గరే మనం ఉంచుకోకూడదు కదా, అందరికీ చెప్పాలి, అందరికీ పంచాలి, ప్రసాదాన్ని పంచినట్లుగా పంచాలి. ఆ వాళ్ళకు వాళ్ళకి నేను ఎందుకు చెప్తా, వీళ్ళకి నేను ఎందుకు చెప్తా అనేటువంటి భావన లేకుండా అందరికీ చెప్తూ వెళ్ళాలి. తెలిసిన వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు ఉంటారు, ఆచరించే వాళ్ళు ఉంటారు, ఆచరించని వాళ్ళు ఉంటారు. చెప్పడమే మన పని. కాబట్టి నేర్చుకుందాం, నేర్పిద్దాం, గెలుద్దాం, గెలిపిద్దాం. ఈ గెలుద్దాం గెలిపిద్దాం అనేటువంటిది ప్రకృతి నియమము. నువ్వు ఎప్పుడైతే గెలుద్దాం అనేటువంటి భావన వస్తుందో అది పాజిటివ్ ఫీలింగ్. నువ్వు గెలవాలి అంటే గెలిపించాలి. ఇంటర్మీడియట్ ఉన్న వ్యక్తో, డిగ్రీలో ఉన్న వ్యక్తో ట్యూషన్స్ చెప్పాడు అనుకోండి, అతనికి తన యొక్క సబ్జెక్ట్ ఇంప్రూవ్మెంట్ కావడం జరుగుతుంది. ఆయననే చదువుకుంటా వెళ్ళిన అనుకోండి, సబ్జెక్ట్ అంతా ఇంప్రూవ్మెంట్ కాదు. నేరుస్తూ నేర్పించాలి, నేర్చుకుంటూ నేర్పించాలి. నీకు ఏ తెలిస్తే ఏ, బి తెలిస్తే బి, సి తెలిస్తే సి అన్నట్లుగా మనం అదే చేస్తున్నాము. లోక కళ్యాణము గెలుస్తున్నాము, గెలిపిస్తున్నాము. ఆ గెలిచినటువంటి వ్యక్తులు ఒక పది మందిని గెలిపించినా కానీ అది వందలు, వేలు, లక్షలలో అయిపోయింది. మరి మనం ఈ విధంగానే లక్షల మందికి చక్కటి ధ్యానాన్ని, ఆత్మజ్ఞానాన్ని అందించాము.
లక్షల మంది చక్కటి అద్భుతమైనటువంటి ఫలితాలను పొందారు. మరి ఇదే కళ్యాణము, విశ్వ కళ్యాణము. మన కుటుంబ సభ్యులు కూడా చక్కగా సాధన చేసి సాధన యొక్క ఫలితాలను పొంది, అంటే సాధన చేస్తున్నటువంటి క్రమం లోపల బై ప్రొడక్ట్గా రావడం జరుగుతుంది. శరీరము తన యొక్క సహజత్వాన్ని పొందడం జరుగుతుంది. శరీరం యొక్క సహజత్వము ఆరోగ్యంగా ఉండడము. మరి మానవుడు తనకు అవసరమున్న అవసరం లేని అనేక రకాల ఆహార పదార్థాన్ని లోపల వేస్తూ స్వతహాగా అటువంటి ఆహార పదార్థాలు తీసుకుంటూ ఎప్పుడైతే ధ్యాన సాధనకు ధ్యానానికి పరిచయం అవుతాడో అప్పుడు స్పష్టమైనటువంటి అవగాహన వస్తుంది, ఏది తినాలి ఏది తినకూడదు అనేది. తద్వారా తన యొక్క మనోనియంత్రణ శక్తి ద్వారా తను కొన్ని ఆహార పదార్థాలను తినకుండా నిరోధించడం వల్ల శరీరము తన యొక్క వ్యక్తిగత ధర్మాన్ని, ఆరోగ్యము అనేటువంటి వ్యక్తిగత ధర్మాన్ని తిరిగి పొందుతుంది. ఇది బై ప్రొడక్ట్ మాత్రమే, అక్కడే ఆగిపోము కదా. ఆరోగ్యవంతమైనటువంటి శరీరం ఉన్నప్పుడే ఎలాంటి సాధన చేయడానికైనా ఉపయోగపడుతుంది. అనారోగ్యంగా ఉన్నటువంటి శరీరము సాధనకు పనికిరాదు. ఆరోగ్యం పొందాలి అంటే సాధన చేయాలి. ఆరోగ్యం పొందిన తర్వాత ఆధ్యాత్మిక ఎదుగుదల కోసము ఇంకా కొద్దిగా కఠినతరమైనటువంటి సాధనని పొం చేయాలి. మరి ఉదయం ఐదు గంటల నుండి ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషంల వరకు చేయాలి అనుకునే వారికి అది కఠినంగానే కనిపిస్తుంది. చేస్తున్న వారికి అతి తేలికగా అనిపిస్తుంది. ఉదయం అలారం పెట్టుకొని నేను ఐదు గంటలకు క్లాస్ అటెండ్ అవుతాను అని అలారాన్ని పక్కన పెట్టుకొని, ఫోన్ని పక్కన పెట్టుకొని బంద్ బంద్ చేసి పడుకునే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. లేదు, నేను ఖచ్చితంగా ఐదు గంటల నుంచి ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు క్లాసు సాధన చేయాలి, క్లాస్ అటెండ్ కావాలి అనేటువంటి బలమైన సంకల్పం లోపల ఉన్నప్పుడు అలారం ఆఫ్ చేసి జూమ్ పెట్టుకొని కూర్చోవడం జరుగుతుంది. మన యొక్క అతి విలువైనటువంటి సమయాన్ని మన జీవితానికి ఉపయోగపడేటువంటి అత్యంత విలువైన విషయాల కోసము మనం కేటాయిస్తున్నాము అంటే మన యొక్క ప్రయాణము గెలుపు వైపు వెళ్తుంది, మన యొక్క ప్రయాణము అభివృద్ధి వైపు వెళ్తుంది.
అప్పుడు స్వీయ కళ్యాణం జరుగుతుంది. శరీరంలో మార్పు వచ్చింది, ప్రవర్తనలో కూడా మార్పు రావడం జరుగుతుంది, గుణాలలో మార్పు రావడం జరుగుతుంది. ఎలాంటి గుణాలు? హింస నుంచి అహింసకు రావడము, ప్రతిదాన్ని క్షమించే తత్వం రావడము, ప్రతి ఒక్కదాన్ని పాజిటివ్గా చూడడము, పాజిటివ్ విషయాలనే వెతకడము, నెగటివ్ విషయాల్ని విసర్జించడము, సమాజానికి మంచి చేయాలన్నటువంటి లోపల నుంచి ఒక తపన పెరగడము, కుటుంబాన్ని చక్కగా చూసుకోలేటువంటి ఒక బాధ్యత అనేటువంటిది పెరగడము, సమాజంలో మన యొక్క పాత్రని గుర్తెరగడము, సమాజము పైన మన మనదైనటువంటి ఒక ముద్ర వేయడము, ఇవన్నీ సరి అయినటువంటి సాధకుణ్ణి తన యొక్క ఆధ్యాత్మిక ప్రయాణం వైపుకు తీసుకెళ్తూ ఉంటాయి. తద్వారా భౌతిక జీవితంలో సంసారంలోనే నిర్వాణము పొందేటువంటి ఒక అర్హతను సాధించగలుగుతాడు. నిర్వాణం పొందడానికి సంసారము అడ్డు కాదు అనేటువంటి జ్ఞానాన్ని పొందుతాడు. ఈ వ్యక్తి లోపల వచ్చినటువంటి మార్పుల్ని గమనించి మిగతా కుటుంబ సభ్యులు కూడా ఆరోగ్యం కోసం మొదట ధ్యానం చేయడం జరుగుతుంది. తర్వాత ఆరోగ్యం తర్వాత చక్కటి ఆనందాన్ని పొంది ఆత్మజ్ఞానం కోసం సాధన చేయడం జరుగుతుంది. మన దగ్గర మనము ఆరు గంటలు, పన్నెండు గంటలు, ఇరవై నాలుగు గంటలు, నలభై ఎనిమిది గంటలు ఎవరైతే సాధన చేశారో వీరు ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితిలో ఉన్నటువంటి వ్యక్తులు. పన్నెండు గంటలు, ఇరవై నాలుగు గంటలు, నలభై ఎనిమిది గంటల సాధన అనేటువంటిది మనోనిష్టత లేని వ్యక్తులతో కాదు, దృఢమైనటువంటి సంకల్ప శక్తి ఉన్నటువంటి వ్యక్తులతో మాత్రమే అవుతుంది. ఆ విధంగా వందల మంది చక్కగా సాధన చేయడం జరిగింది. అలాంటి సాధన ఆధ్యాత్మిక ఎదుగుదల కోసము బయట నుండి నేర్చుకోవడానికి ఏమి ఉండదు. బయట వచ్చేటువంటి ప్రతి సమస్యకు పరిష్కారము లోపలే ఉంటుంది, అంతరంలోనే ఉంటుంది. మరి అంతర ప్రయాణం చేసినప్పుడు, గంటలు గంటలు సాధన చేసినప్పుడు సమస్యకు పరిష్కారం అనేటువంటిది లభించడం జరుగుతుంది.
బయట చెప్పేటువంటి మాస్టర్సు, గురువులు దారిని మాత్రమే చూపిస్తారు, కొండని మాత్రమే చూపిస్తారు. కొండ ఎక్కాల్సినటువంటి బాధ్యత, ఆ శక్తి సామర్థ్యాలు మీ లోపలనే ఉండాలి. ఆ శక్తి సామర్థ్యాలని పుంజుకోవాలి అంటే గెలిచినటువంటి వ్యక్తుల ద్వారా, అంటే ఆ రంగంలో అత్యున్నత స్థాయికి వెళ్ళినటువంటి వ్యక్తుల యొక్క సాంగత్యము, సాన్నిధ్యము మనకు లభించినప్పుడు మనం ఆ రంగంలో అత్యున్నత స్థాయికి వెళ్ళడానికి ఎంతగానో అవకాశం ఉంటుంది. హాయిగా కూర్చుందాం మిత్రులారా. మరి అందుకే మనం వ్యక్తి యొక్క అభివృద్ధిని స్వీయ కళ్యాణము, వ్యక్తి సమాజం కోసం చేసేటువంటి సమాజ శ్రేయస్సు కోసము, అభివృద్ధి కోసం చేసేటువంటి పనిని లోక కళ్యాణముగా చెప్పుకోవడం జరుగుతుంది. తనకు తాను అభివృద్ధి చెందితే స్వీయ కళ్యాణము, తనకు తాను అభివృద్ధిగా చెందినటువంటి వ్యక్తి సమాజ శ్రేయస్సు కొరకు, పరహితము కొరకు పాటుపడితే అదే లోక కళ్యాణము, అదే లోకో సమస్త సుఖినో భవంతు, అదే మనం గెలుస్తూ గెలిపించడము. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సూత్రాన్ని, గెలుస్తూ గెలిపిస్తా అనేటువంటి సూత్రాన్ని మనస్సులో ఉంచుకొని పదే పదే గుర్తు చేసుకుంటూ తన యొక్క స్వీయ కళ్యాణాన్ని లోక కళ్యాణంగా మార్చుకోవాలి. ఎప్పుడైతే స్వీయ కళ్యాణమే లోక కళ్యాణంగా మారుతుందో అప్పుడు పునరాపి జననం పునరాపి మరణం అనేటువంటిది ఉండదు అనేది మన పూర్వీకులు చెప్పినటువంటి ఒక వాక్యము. మనము డైలీ మెడిటేషన్ ప్రాక్టీస్ అనేటువంటి కార్యక్రమం లోపల బేసికల్ ఫండమెంటల్ నుంచి అత్యున్నతం వరకు రోజు డిస్కషన్ చేసుకోవడం జరుగుతుంది. ఆరోగ్యానికి సంబంధించి, ఆర్థికానికి సంబంధించి, ఆహారానికి సంబంధించి, పర్యావరణానికి సంబంధించి, మరి మానవుని యొక్క హక్కులు బాధ్యతలకు సంబంధించి చాలా అంశాల్ని మనము రోజుకు ఒకటే ఒక మాత్ర చొప్పున ఒక డ్రాప్ డ్రాప్ కలిస్తే సముద్రం అయ్యే విధంగా డిస్కషన్ చేసుకుంటున్నాము. ఇట్టి లోక కళ్యాణకరమైనటువంటి కార్యక్రమం లోపల మన స్నేహితుల్ని, బంధువుల్ని, మిత్రుల్ని హాజరుపరుద్దాం, లోక కళ్యాణంలో భాగమవుదాం. ఉదయం పూట అందరూ హాజరయ్యే విధంగా చూద్దాం, హాయిగా కూర్చుందాం.